Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము అనవసరమైన భయము. నేడు ఈ ప్రదేశమునుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులుపడుచు భూమి మీద దేశదిమ్మరినై యుందును. కావున నన్ను కనుగొనువాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. ఆదికాండము 4వ అధ్యాయము 14వ వచనము. నీ సన్నిధికి రాకుండా వెలివేయబడితిని అని కయీను ఏడ్చుచున్నాడు. కానీ అలా కాదు, కయీను ముఖము నుండి దేవుడే మరుగైయుండెను. ఏ పాపికిని దేవుని సన్నిధి ఎదుట నిలువబడు ధైర్యము గాని, ఆయన మహిమగల ముఖమును చూచు ధైర్యము గాని ఉండదు. నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపును. నిజముగా కయీను చుట్టూ అతని రక్త సంబంధులే గాని అన్యులు ఎవ్వరూ లేరు. అందువలన అతడు చెప్పుదానిని నమ్ముట దుర్లభము. నన్ను చూచు ప్రతివాడు నన్ను చంపును అనునది కయీను యొక్క స్వంత ఊహయై ఉన్నది. ఒక పాపి అనవసరమైన భయములతో, కారణములేని భీతితో ఎల్లప్పుడూ వెంటాడబడుచుండును. ఒకడు నల్ల కళ్ళజోడు పెట్టుకొని చూస్తే ఈ లోకమంతయు అతనికి నల్లదిగా కనబడినట్లే కయీను తాను హంతకుడైన పిదప లోకములో ఉన్న వారందరూ హంతకులుగా మారిపోయిరని తలంచెను. మన హృదయము అపవిత్రమైనదిగా ఉన్న ఎడల అందరూ అపవిత్రులే అని మనము తలంచెదము. మనము తరచుగా వ్యతిరేక్తమైన భావనకు చోటిచ్చుచున్నామా? ఇతరులు అపవిత్రులు అని మనము తలంచిన ఎడల మనమే అపవిత్రులముగా ఉన్నామని దాని అర్థము. మనలను మనమే పరిశీలించుకొందుము గాక. మనము అనవసరమైన భయములతోనూ చింతలతోనూ తరుమబడుచున్నామా? మనము తరచుగా వ్యతిరేక తలంపులకును ఊహలకును చోటిచ్చుచున్నామా? అలాగైన ఎడల మన హృదయము సరిచేయబడుట అవసరము. శుద్ధము లేని హృదయముతో దేవుని యొక్క మేలును గాని లేక ఏ వ్యక్తిలో ఉన్న మేలును గాని చూడలేము. అటువంటి హృదయము గలవారమైతే ప్రభువునందు ఆయన ప్రేమయందు కూడా నమ్మికయుంచలేము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.